నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy Bharat, rich Bharat, rich welcome, welcome, grand welcome super Kota Ramadevi గారు. ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను.
Oh golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించు రాజా రాణి అండ్ హోల్ ఫ్యామిలీ ఆల్సో. చెప్పండి సూపర్ కోట రమాదేవి గారు.
ఈరోజు ఇంకా ఇంట్రెస్టింగ్గా అడగబోతున్నా.
అడగాలి అడగాలి అడగాలి, మొత్తం సబ్జెక్ట్ అంతా ఇలా చేసేస్తున్నారు.
అడగనా? ఫ్రీ ఫ్రీ. హస్త సాముద్రిక గురించి చెప్పారు. చేతి మీద వేలు మీద గుర్తులు, చేతి మీద రేఖలు ఇవన్నీ చెప్పేశారు కదా. మరి ఇటువైపు చెప్తారా? ఇటువైపు కూడా చెప్పాలి కదా.
ఎటువైపు, వెనక వైపా?
వెనక వైపు కూడా చెప్పాలి.
అమ్మో, మీ ఆడవాళ్ళకి గోర్రే ఆయుధంగా.
అవును. మరి గోర్లు ఆకారాన్ని బట్టి ఎవరి స్వభావం ఎలా ఉంటుంది?
ఖచ్చితంగా ఖచ్చితంగా ఎంత చాట అంటారు ఒక కామెడీలో. సో ఖచ్చితంగా గోర్లు చాలా చాలా సైంటిఫిక్.
అవును, మన హెల్త్ను కూడా గోర్లు చూస్తూ చెప్తారు కదా.
ఎందుకంటే తప్పకుండా, ఎందుకంటే కొందరు గోర్లు చూస్తే వైట్గా ఉంటాయి, కొన్ని గోర్లు చూస్తే పింకిష్ కలర్లో ఉంటాయి, కొన్ని గోర్లు చూస్తే బ్లాక్గా ఉంటాయి, కొన్ని గోర్లు చూస్తే బ్లూ కలర్లో ఉంటాయి.
అవును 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 అవును,
ఈ బ్లాక్గా బ్లూ కలరు బ్లాక్గా ఉంటే వాళ్ళకి ఖచ్చితంగా ఏదో ఒక రోగం వాళ్ళ శరీరంలో ఉందని చెప్తారు.
చాలా ఇంపార్టెన్స్ ఉంది గోర్లకి.
మనం చెప్పడం కాదు, డాక్టర్లు కూడా మీరు వెళ్ళాకనే మీ నాలుక చూపించండి, మీ గోళ్ళు చూపించండి అని పరీక్ష చేస్తుంటారు.
అవును అవును
చాలామంది పేషెంట్ యొక్క గోళ్ళు చూస్తే సరిగ్గా నీట్గా ఉండవు, కొంచెం ఖరాబ్ అయినట్టుగా ఉంటాయి. ఇక జాండీస్, పచ్చకామాలు వచ్చిన వాళ్ళ యొక్క గోర్లు ఎల్లో కలర్లో ఉంటాయి, పల్లెటూరులో చూస్తుంటారు.
అవును.
సో అలా అందుకోసమే గోర్లు చాలా చాలా ఇంపార్టెంట్. మన యొక్క ఆరోగ్య స్వభావాన్ని కూడా చూపిస్తాయి, అదృష్టాన్ని కూడా ఇస్తాయి.
ఓకే, ఇప్పుడు అదృష్టం గురించి చెప్పండి.
సో దాంట్లో చాలా రకాలు ఉన్నాయి. మనం బేసిక్గా ఒక 4 చూసుకుందాం.
ఓకే.
మనము గోర్లు ఎలా ఉన్నాయి అనుకుంటే, ఎవరిదైనా గోరు చాలా పొడవుగా ఉందనుకోండి, గోరు చాలా పొడవుగా ఉందనుకోండి, వాళ్ళు కళాకారులు, కళాదృష్టితో ఉంటారనమాట. ఎవరిదైనా గోరు పొడవుగా ఉంటే. ఎవరిదైనా గోరు గుండ్రంగా ఉందనుకోండి, వాళ్ళు చాలా ఫ్రెండ్లీ నేచర్లో ఉంటారు, స్నేహపూర్వకంగా ఉంటారు. ఎవరైనా గోరు చతురస్రాకారంలో ఉందనుకోండి, మంచిగా గోరు ఏ విధంగా చతురస్రాకారం, వాళ్ళు బాగా ధనవంతులు అవుతారు, రిచ్గా ఉంటారు, వాళ్ళు రిచ్గా ఉంటారు. మళ్ళీ రాజకీయాల్లో కూడా వస్తారు, వాక్చాతుర్యంగా ఉంటుంది వాళ్ళకి. ఎవరైనా గోరు చాటలాగా ఉంటుంది, మనం ఊడిస్తే చాట ఎత్తాం కదా, చాట ఎంత చాట, సో ఎంత చాట వీళ్ళు ఎప్పుడు కూడా అలా భార్య కానీ ఇదిగో చాట, ఎంత చాట మీద ఎక్కువగా ఉంటుంది, కిందికి తక్కువ అయిపోతుంది.
ఎంత చేట
ఇవన్నీ అలా లేదు. ఇది ఎంత చాట అంటే ఏంటంటే, ఎవరైనా సరే వాళ్ళ భర్త ఎవరితో మాట్లాడింది అనుకోండి, సాయంత్రం ఎవరితో మాట్లాడినా, ఎవరో చాటింగ్ చేసినా, ఎవరో అమ్మాయి బైక్ మీద వచ్చింది, ఈ విధంగా ఎంత చాట, అనుమానం పెద్ద రోగం.
అనుమానమా?
ఎంత చాట.
సో చాటస్తులు జాగ్రత్తగా ఈ వీడియో చూస్తే ఎండ చాట నక్కో. సో చక్కగా ఉండండి మీరు. ఈ అనుమానం పెద్ద రోగం అనేది చాలా ఈ భావం అలా తెలుపుతుంది. సో ఈ విధంగా గోళ్ళల్లో చాలా చాలా ఆకారాలను బట్టి వాటిపైన మీరు చూస్తూ ఉంటే ఇలా అనుకోండి, మీరు ఎప్పుడైనా మీరు కూడా అనుకోండి, ఇలా ఇలా అనుకుంటే గర్గర్గా ఉంటున్నాయి. సో అవి నిలువు రేఖల్లాగా అడ్డం రేఖల్లాగా ఉంటాయి. వాటి
గోర్ల మీద కూడా రేఖలు ఉన్నాయి కదా.
ఉంటాయి. మీకు స్పష్టంగా చూసుకుంటే పొడవు లైన్లా అడ్డం లైన్లా కామెంట్ చేయండి.
అవును.
మళ్ళీ వచ్చిన తర్వాత ఆ పొడవు లైన్లు ఉంటే ఏంటిది, అడ్డం లైన్లు ఉంటే ఏంటిది, నెక్స్ట్ వీడియోలో మనం కామెంట్ ఎక్కువ మంది చేస్తే నేను మళ్ళీ ఆ వీడియో కూడా చేస్తాను.
వావ్.
గోర్లను బట్టి మీ ఆరోగ్యాన్ని, గోర్లను బట్టి మీ జబ్బులు, గోర్లను బట్టి మీ భవిష్యత్తు. అందుకోసం గోళ్ళు కూడా కట్ చేసుకుంటుంటే ఏయ్ ఈరోజు ఏంట్రా గోళ్ళు కట్ చేస్తున్నావో అంటారు.
అవును.
ఆ విధంగా గోళ్ళ గురించి చాలా చాలా పవర్ఫుల్గా ఉంది సబ్జెక్టు. మన గోళ్ళు మన ఆరోగ్యానికి గుర్తు.
మీ గోర్లు మీ ఏ కలర్లో ఉన్నాయో కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి. మీ యొక్క గోరు పైన లైన్లు అడ్డంగా ఉన్నాయా నిలువుగా ఉన్నాయా అది కూడా కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఎక్కువ మంది కామెంట్ చేస్తే దానికి కూడా అని చెప్పుకున్నా.
Okay.
Thank you. Happy Bharat, happy దీర్ఘ సుమంగళి బాబా విజయ అఖండ విజయ ప్రాప్తి, ఫాస్ట్ ట్రాక్ బిలియన్ ప్రాప్తిరస్తు, అపర కుబేర్ల కండి.
బాబా numerology క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి మన దగ్గర?
సో ప్రతి నెల మనకు numerology క్లాసెస్ వచ్చేసి 1వ తారీఖు నుంచి 9వ తారీఖు ఆన్లైన్లో ఉంటాయి. 10 అవర్స్ ఉంటాయి అన్నమాట. ఒకే రోజు 10 అవర్స్ తీసుకోవచ్చు, లేదంటే రోజు ఒక గంటగా తీసుకోవచ్చు. దానివల్ల చాలామంది కూడా కోటీశ్వరులు అయ్యారు.
Okay.
400 మంది స్టూడెంట్స్ ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు. మీరు మీ జీవితంలో ఫాస్ట్గా కోటీశ్వరుడు కావాలంటే ఇది ఒక బెస్ట్ ప్రొఫెషన్. రాబోయే రోజుల్లో కూడా దీనికి చాలా డిమాండ్ ఉంటుంది.
Money power master classes,
Money power master classes మనకు 19వ తారీఖు జరుగుతాయి ప్రతి నెల. అవి కూడా జూమ్ మీట్ ద్వారా జరుగుతాయి అన్నమాట.
yoga classes.
Yoga classes morning జరుగుతాయి తప్పకుండా. ఇంకా వేదిక్ పామిస్ట్రీ క్లాసెస్ వచ్చేసి మనకు 10వ తారీఖు జరుగుతాయి ప్రతి నెల. ఇక 3 నెలలకు కనీసం 2 నెలలకు డైరెక్ట్ క్లాసెస్ కూడా ఉంటాయి. ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఆఫీస్ టైం ఉంటుంది. Lucky mobile number, lucky vehicle number, lucky bank account number, lucky children's names, lucky business names, lucky marriage dates, తర్వాత best marriage for excellent life అంటే పెళ్ళైన తర్వాత పిల్లలు పుట్టకుండా ఏదైతే ఇబ్బంది, తర్వాత విడాకులు అక్కడ వెళ్తుంటే గొడవలు జరుగుతుంటాయి కదా, పెళ్ళైన తర్వాత హ్యాపీ లేదు కదా, వాళ్ళు కూడా రెమెడీ చేస్తుంటుంది best marriage for excellent life అని. సో ఇలాంటి కార్యక్రమాలు అన్నీ ఉంటాయి. మీరు ఇంకా వివరాల కోసం మనం ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఏదైతే స్క్రోల్ అవుతుందో నెంబర్కి మీరు కాంటాక్ట్ కావచ్చు.